బండికి ఇన్సూరెన్సులు కాయ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్కి బండి కాగితాలకి ఇన్సూరెన్స్లు కూడా ఎక్కువైపోయింది. జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ఐదు ఐదు విడతలు కూడా ఐదు సంవత్సరాలు కూడా ప పదిహేను వేలు చొప్పున ఐదు ఐదు సంవత్సరాలు కూడా మాకు అందే.
మరి పాలన ఎలా ఉన్నది? మరి ఐసీ కంప్లీట్ అయింది, ఎలా ఉంది
జగన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగానే ఉందండి. నెక్స్ట్ ఆయనే మళ్ళీ రావాలి.
పథకాలు పథకాలు ఎలా ఉన్నాయి అంటారు?
పథకాలు కూడా బాగున్నాయండి.
అమ్మఒడి
అమ్మ అమ్మఒడి కూడా బాగున్నా అమ్మ అమ్మఒడి ప్రతి సంవత్సరం పిల్లలకి పదిహేను వేలు ఇస్తున్నారు. చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు మా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మహిళకి. ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పదివేలు ఇస్తున్నారు. నా నాకైతే మా ఐదు సంవత్సరాలు కూడా నాకు అందేయండి, యాభై వేలు అందేయండి.
ఆ గతంలో ఎలాంటివి ఉండేవి కాదు కదా, మరి ఇప్పుడు ఉన్నాయి కదా.
గతంలో లేవండి, గతంలో లేవండి. రాజశేఖర్ ఇది జగన్మోహన్ రెడ్డి రావడమే ఇవన్నీ ఇవన్నీ మేము లబ్ధి పొందామండి. పిల్లలు తర్వాత చదువుకున్న ఇంజనీరింగ్ పిల్లలకు కూడా ఫుల్ రియంబర్స్మెంట్ అండి. ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలందరికీ కూడా. ఆయన లేదండి, ఆయన వస్తే మళ్ళీ ఈ పథకాలన్నీ తీసేస్తారండి. అది మళ్ళీ ఈయన మళ్ళీ ఈయనే రావాలని మేము కోరుకున్నాం.
మరి నెక్స్ట్ ఎలా
జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మేము కోరుకుంటున్నాం అండి.
పాలనలో అన్నీ అన్నీ కూడాను జ లేడీస్కి అవనివ్వండి, పిల్లలకి అవనివ్వండి, అందరికీ కూడా చాలా మంచి మంచి పథకాలు వచ్చినాయి. ఆయన రా ఇంతకు ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగుంది. పిల్లలకి మెయిన్ ఎడ్యుకేషన్ లెవెల్లో అయితే మాత్రం అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు jagan గారు. పిల్లలకి అమ్మఒడి అని అవనివ్వండి, ఇంటర్మీడియట్ విద్యార్థులకి విద్యా దీవెన, డిగ్రీ వాళ్ళకి అన్ని అన్ని ఎడ్యుకేషన్ పరంగా అయితే చాలా డెవలప్ ఉంది. నెక్స్ట్ డ్వాక్రా మహిళలకి చాలా అన్ని అన్ని రుణమాఫీ అన్నీ బాగానే చేస్తున్నారు. ఆ రైతులకి అన్ని విధాలుగా కూడా చాలా బాగా చేస్తున్నారు jagan గారు. సో మళ్ళీ కూడాను jagan గారు వస్తే మాత్రం ఇంకా ప్రభుత్వం బాగుపడుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే గతానికి ఇప్పుడు తేడా తేడా అంటే గతంలో స్కూల్స్ అంటే ఇబ్బంది పడేవారు, అమ్మఒడి వచ్చేది కాదు.
అమ్మఒడి ఇప్పుడు ప్రతి ఇప్పుడు లో క్లాస్ వాళ్ళు కూడా అప్పుడు చదువుకోలేకపోయేవారు, కానీ ఇప్పుడు లో క్లాస్ వాళ్ళు కూడాను మంచిగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోగలుగుతున్నారండి. అది
అంటే డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి, డ్రెస్ కానీ ఫుడ్ కానీ ఎలా ఉన్నది?
డ్రెస్ డ్రెస్ కోడింగ్ అవనివ్వండి, అది బాగుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చదువుకోగలుగుతున్నారు కదా. అప్పుడు ఎవరికి కూడా ఎడ్యుకేషన్ అనేది లేదు. మెయిన్ ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇప్పుడు ఎడ్యుకేషన్ అయితే మాత్రం చాలా బాగుంది పిల్లలకి అందరికీ కూడాను.
అంటే ముఖ్యంగా అని అంటే ఇప్పుడు గతంలోని ఫీజు రియంబర్స్మెంట్ అనేది అంటే మన రాజశేఖర్ గారు ప్రవేశించారు. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియం రియంబర్స్మెంట్ అసలు ఎలాగా jagan గారు చొరవ చూపిస్తున్నారు?
అవును, అమ్మఒడి వల్ల కూడా చాలామంది కూడా బాగానే ఉంటుంది కదా, సేఫ్గానే. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారిందంటే మాత్రం ఈ అమ్మఒడి కంటే ఎక్కువ ఫీజులు కూడా పెరిగిపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
చంద్రబాబుకి jaganకి అసలు ఏ తేడా ఏంటండి ప్రభుత్వ విషయంలో అసలు ఎలా ఉన్నదంటారు?
ప్రభుత్వ విషయంలో అంటే అన్నీ ఇప్పుడు రేషన్ వెహికల్స్, ఇప్పుడు చాలామంది ఒక బర్త్ సర్టిఫికేట్కి వెళ్ళాలంటే కొన్ని రోజులు తిరగాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ అంటే మనం వెళ్ళి అప్లై చేసేస్తే వాళ్ళే మిగతాదంతా చూసుకుంటున్నారు. బర్త్ అవనివ్వండి, క్యాస్ట్ అవనివ్వండి, what ever it is, ఏదైనా సరే కూడా చాలా బాగా మనకి అందుబాటులో అన్నీ చేస్తున్నారు అనమాట.